Welcome to M G nine news. Super six తో దూసుకుపోతున్న టీడీపి ఉమ్మడి ఎమ్మెల్యే అభ్యర్థి నల్లగోని రాఘవేంద్ర రెడ్డి కర్నూలు జిల్లా మంత్రాలయ నియోజకవర్గంలో పెద్దకడబూరు మండలం జాలవాడిలో ఆయనకు గజమాలతో భారీ జనాభా స్వాగతం పలికిన టీడీపీ కార్యకర్తలు భారీ ఎత్తున పాల్గొన్నారు. రేపు జరగబోయే ఎన్నికల్లో టీడీపీ కురవ బిడ్డ పంచలింగాల నాగరాజుకి మీ వాల్మీకి బిడ్డ అయినటువంటి టీడీపీ అభ్యర్థి ఎన్ రాఘవేంద్ర రెడ్డి గెలిపించాలని కోరారు. చంద్రబాబు చేపట్టిన కార్యక్రమాలు ప్రజలకు తెలిపారు. నన్ను గెలిపిస్తే వగరూరు చెరువు నుండి మీకు సాగునీరు అందించే ప్రయత్నం చేస్తామని చెప్పారు. ఈ సభలో టీడీపీ రైతు సంఘం అధ్యక్షుడు నారావా రామకాంత్ రెడ్డి, జాలవాడి కార్యకర్తలు B Mukkanna, K B Kammagiri, B Yankanna, K C Srinu, B Bhimanna, B Tayanna, B Ramesh, M Shantiraju, B Rangaswamy కార్యకర్తలు, జనసేన నాయకులు పాల్గొన్నారు. ఎంజీ నైన్ న్యూస్ తో ఎమ్మిగనూరు రూరల్ రిపోర్టర్ వీరేష్ ఆచారి.
కలిసిమెలిసి ఉంటాడన్న మాట ఇస్తే తప్పకుండా పనులన్నీ చేస్తాడన్నా. అన్నా అంటే ఉన్నానంటూ వెన్ను
అన్ని వర్గాల ప్రజల కండగా నిలిచే పనులన్నీ చేస్తాడన్నా. అన్నా అంటే ఉన్నానంటూ ఆపదలో సాపగవేంద్ర రెడ్డన్నా.
పెద్దలు గౌరవనీయులు యువ నాయకుడు రామకృష్ణారెడ్డి కుమారుడు రాజారెడ్డి గారికి, అదేవిధంగా టౌన్ ప్రెసిడెంట్ మా మల్లికార్జున గారికి, ఎమ్మిగనూరు మధ్యరెడ్డి గారికి, మా కుటుంబ సోదరుడు మధ్యరెడ్డి గారికి, జనసేన నాయకులు గణేష్ గారికి, పెద్దలు గౌరవనీయులు మా యేసోమ.
బసంగొడ్డి ఈరణబాబు గారికి, బాబురావు స్వామి గారికి, జనసేన నాయకులు గణేష్ గారికి, మల్లికార్జున గారికి, యేషోబు గారికి పేరు పేరున గ్రామ పెద్దలకు, మా అన్నదమ్ములకు, మా అక్క చెల్లెమ్మలకు ప్రతి ఒక్కరికి నా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నా. మనం నియోజకవర్గం ఏర్పడి పదహైదు సంవత్సరాలైంది. కనీసం మన జాలవాడి గ్రామానికి తాగునీరు కూడా ఇవ్వలేని పరిస్థితి ఉందంటే ఒక్కసారి ఆలోచన చేసుకోవాలా. ఏదైనా అభివృద్ధి జరిగిందంటే అది తెలుగుదేశం పార్టీ వల్లే అవుతుంది. ఈ వైఎస్ఆర్సీపీ పార్టీ దోచుకోవడానికి ఉండదు తప్ప అభివృద్ధికి మాత్రం ముందుకు రాదు. ఈ చుట్టుపక్కల గ్రామాల్లో ఈరోజు నాలుగు వేలు ఐదు వేలు పెట్టి కొనాల్సిన పరిస్థితి ఏర్పడింది. కాబట్టి ప్రతి ఒక్కరు ఆలోచన చేసుకోవాలా. నేను ఈ సభ సాక్షిగా మీకు మాటిస్తున్నా, మొట్టమొదట ఈ గ్రామానికి తాగునీరిన తర్వాతే రెండో కార్యక్రమం మొదలు పెట్టుకుంటానని చెప్పి తెలియ ఈ ఐదు సంవత్సరాల్లో ఎవరికైనా కనీసం ఒక ఆడబిడ్డకి మరుగుదొడ్డి కట్టించారా ఈ ఎమ్మెల్యే గారు అని చెప్పి అడుగుతున్నా. కాబట్టి ప్రతి ఒక్కరూ.